సాంకేతిక సమస్యతో నిలిచిపోయిన విశాఖ విజయవాడ జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎట్టకేలకు కదిలింది. విశాఖ స్టేషన్లో ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాలకు రైలు బయలుదేరింది. అయితే బయలుదేరిన రెండు నిమిషాలకే ఏసీ బోగీ లింక్ తెగిపోయింది. రెండు బోగీలను స్టేషన్లోనే వదిలి జన్మభూమి సూపర్ ఫాస్ట్ ముందుకు వెళ్ళింది. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది రైలును విశాఖ స్టేషన్కు తిరిగి తీసుకొచ్చారు. సాంకేతిక సమస్యతో రెండు బోగీలు రైలు నుంచి విడిపోయినట్లు గుర్తించారు. రైలు ఆలస్యంతో మూడున్నర గంటల పాటు ప్రయాణికులు స్టేషన్లోనే తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. రైల్వే అధికారులు మూడున్నర గంటల పాటు శ్రమించి బోగీల లింక్ సరిచేశారు. సమస్యను పరిష్కరించిన అనంతరం బండి ముందు కదిలింది.
Departmental announcement A C train ఒక నంబర్ ప్లాట్ఫామ్ పై వెళ్తున్నది. Bhubaneswar Visakha.